Hello friends, welcome to నవలా హృదయం. ఈ వీడియోలో మనం సిరి తెచ్చిన ప్రేమసిరులు అనే కొత్త నావెల్ చూడబోతున్నాం. కథలోకి వెళ్ళిపోదాం రండి. తప్పంతా నాదే, నన్ను క్షమించండి అంటూ తండ్రి దగ్గర ఏడుస్తుంది దివ్య. ఏడవటం వల్ల ఆమె ముఖం బాగా పీకుపోయింది. ఆమెను ఆ విధంగా చూసి బాధపడ్డాడు మాధవరావు. అలా అని తాను మౌనంగా ఉంటే ఆమె మరింత బాధపడుతుందని తెలుసు. అందుకే ప్రేమగా దివ్య తమ తల నిమిరి, చూడు దివ్య, నువ్వు చేసిన దాంట్లో ఎలాంటి తప్పు లేదు. మనిషి మనిషిపై జాలి, దయ, ప్రేమ చూపించి ఆదుకోవడం తప్పు కాదు. అది మనిషి బాధ్యత కూడా. కొందరు అలా చేయకపోగా చేసేవారిని ఈ విధంగా సూటిపోటి మాటలతో ఇబ్బంది పెడుతుంటారు. అవన్నీ నువ్వు పట్టించుకోకు. నీకు మేమున్నాం. మేము నిన్నేదైనా అంటే నువ్వు బాధపడాలి. అంతేకాని ఇలా ఎవరో దారిన పోయే వాళ్ళు నాలుగు మాటలు అన్నారని అవన్నీ మనసులో పెట్టుకోకు. మన జీవితం మనదే. అలాంటి వారి వల్ల మనకు ఎలాంటి సాయం రాదు. మన జీవితంలో ఏదీ మారదు. ఇక నువ్వు బాధపడడం మానేయ్ అంటూనే లేచి మంచంపై కేరింతలు కొడుతున్న పాపను ఒడిలోకి తీసుకున్నాడు. ఆ తిక్కలోళ్ళు ఈ పాప నీకు పట్టిన దరిద్రమని వాళ్ళ అవివేకం వల్ల అంటున్నారు, కానీ ఈ బుజ్జిది నీ పాలిట అదృష్టదేవత కదా బంగారం అని మాధవరావు అనగానే పాప కూడా నవ్వుతూ కేరింతలు కొట్టింది. ఈ పాప నీ జీవితంలోకి రాకపోయుంటే మనతో మంచిగా నటిస్తూ ఉన్న ఆ ప్రకాష్ కుటుంబం అసలు రూపాలు తెలుసుకోలేకపోయేవాళ్లం. రేపు నువ్వు ఆ ఇంటికి వెళ్ళి ఉంటే అక్కడ ఎన్ని ఇబ్బందులు పడేదానివో అని తలచుకుంటేనే భయంగా ఉంది. అవేవి జరగకుండా ఉండాలని సమయానికి వచ్చి మన అందరినీ కాపాడింది ఈ బుజ్జిది అంటూ పాపతో కబుర్లు చెబుతూ ఆడుతున్నాడు మాధవరావు. పాప కూడా ఏదో అర్థమైనట్లు చిరునవ్వులు చిందిస్తూ ఊ కొడుతుండటంతో దివ్య ఆ చిరునవ్వులతో బాధనంతా మర్చిపోయి ఆటల్లో పడింది. రోజులు గడుస్తూ ఉన్నాయి. మధ్యలో కొన్ని సంబంధాలు వచ్చినా పాపను చూసి వెనుతిరిగిన వారు కొందరైతే, గుమ్మం దాకా వచ్చి దివ్యను చూశాక పాపను వదిలేయమన్నవారు ఇంకొందరు. ఇవన్నీ జరగడంతో దివ్యకు పెళ్లన్నా పెళ్లి చూపులన్నా విసుగెత్తిపోయింది. ఆమె ఇబ్బంది పడటం చూసిన మాధవరావు ముందుగానే పెద్దలతో మాట్లాడించి పెళ్లివారు ఒప్పుకుంటేనే దివ్యను చూపిస్తున్నాడు. అలా చేసి కూడా ఒకరు ఇంటికి వచ్చి దివ్యతో మాట్లాడాలని చెప్పి తప్పుగా ప్రవర్తించారు. ఆత్మాభిమానం కలిగిన దివ్య ఆ పెళ్లి కొడుకును చితకబాదటంతో భయపడి వెళ్లిపోయారు. ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా ఇలా జరిగేసరికి ఏం చెయ్యాలో అర్థం కాక తలలు పట్టుకున్నారు అందరూ. తీరా ఆరా తీస్తే వచ్చిన సంబంధాలలో ఇబ్బంది పెట్టిన వారంతా ప్రకాష్ వాళ్ళు అరేంజ్ చేసిన మనుషులు అని తేలింది.
నిజం తమకు తెలిసినా ఊర్లో ఉన్న జనాలు ఎవరికి నచ్చినట్లు వారు దివ్య గురించి తప్పుగా దుష్ప్రచారం చేయడంతో నలుగురిలోనూ తల ఎత్తుకోలేని పరిస్థితి వచ్చింది మాధవరావుకు. కాని అతడు అవేవీ పట్టించుకోలేదు. కారణం నిజమేంటో అతడికి తెలుసు. అతడు ఇంటికి వెళ్లేసరికి నట్టింట్లో కూర్చొని ఏడుస్తూ కనిపించింది శ్యామల. ఏమైందని అడిగిన అతడికి, అసలు మనమేం తప్పు చేశామండి? మనిషిగా మానవత్వం చూపించడం తప్ప మన బిడ్డ భవిష్యత్ ఏంటండి అని బోరుమంది శ్యామల. ఆమె మాటలతో కంగారుగా చుట్టూ చూశాడు మాధవరావు, ఎక్కడా తమ బిడ్డ ఆ మాటలు వింటే బాధపడుతుందో అని. దివ్య లేకపోవడంతో శాంతంగా శ్యామల దగ్గర కూర్చుని, చూడు శ్యామల, ఎవరెవరో మాట్లాడే మాటలు నువ్వస్సలు పట్టించుకోకు. మన బిడ్డ బంగారం, ఎవ్వరికీ లేనంత గొప్ప మనసు తనది. తనది మహారాణి లాంటి మనసు. అది మహారాణి అయితే దాన్ని కట్టుకోవడానికి మహారాజే కదా రావాలి. దాని మంచితనానికి తప్పకుండా బంగారం లాంటి వరుడొస్తాడు. కాలం తీర్చని సమస్యలంటూ ఏవీ ఉండవు. మనం ఓపిక పట్టాలి, తప్పదు అని సర్ది చెప్పాడు. భార్యకైతే సర్ది చెప్పాడు, కాని తన మనసులో కూడా దివ్య భవిష్యత్తు గురించి బెంగగా ఉంది. అలా క్షణకాలపు ఆలోచనలోపే, నీ పలుకు సత్యంరా మాధవ అంటూ ఒక సుపరిచితమైన స్వరం వినిపించింది. ఆ వైపు తలతిప్పి చూసిన మాధవరావుకు నవ్వుతూ కనిపించాడు తన ప్రాణ స్నేహితుడు గిరీశం. స్నేహితుడిని చూడటమే సంతోషంగా దగ్గరకు వెళ్లిన మాధవరావు అతడిని ఆత్మీయంగా హత్తుకొని, గిరి బావున్నావా? ఎన్నాళ్లయింద్రా నిన్ను చూసి? అమెరికా నుండి ఎప్పుడొచ్చావు అని కుశల ప్రశ్నల చిట్టా విప్పాడు. గిరీశం నవ్వుతూ సమాధానాలు తెలిపి మాధవరావుతో కబుర్లు మొదలుపెట్టాడు. శ్యామల గిరీశం రాక గమనించి టీ తీసుకురాగా టీ అందుకొని తాగుతూ, నేను ఈ మధ్యనే దివ్య గురించి విన్నాన్రా. ఇంతలో మా ఆవిడకు తెలిసిన వాళ్ళ అబ్బాయి మన దివ్యను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నట్లు తెలిసింది. ఆ విషయమే మాట్లాడదామని వచ్చాను. సంబంధం మంచిదిరా, అన్ని విధాలుగా మన దివ్యకు ఈడుజోడు. నేను కూడా విచారించగా అబ్బాయి గురించి అందరూ మంచిగా చెప్పారు. మీ ఉద్దేశం కనుక్కుందామని వచ్చాను అంటూ తాను వచ్చిన కారణాన్ని వివరించాడు గిరీశం. గిరీశాన్ని గాబరాగా తోటలోకి చేయి పట్టుకొని తీసుకెళ్లాడు మాధవరావు. చుట్టూ దివ్య మరియు ఇంకెవ్వరూ లేరని గ్రహించి, రేయ్ ఇలా అంటున్నానని తప్పుగా అనుకోకు. అబ్బాయికి మన దివ్య కండిషన్ని పూర్తిగా వివరించావా? అన్నింటికీ సమ్మతం అంటేనే ఇంటికి రమ్మని చెబుదాం. అసలు దివ్య పరిస్థితి ఇప్పుడేం బాగోలేదురా. తను తన గురించి కన్నా మా గురించి ఎక్కువగా ఆలోచించి కుమిలిపోతోంది. అన్నీ ముందే చెప్పినా ఒప్పుకొని ఇంటికి వస్తున్నారు.
డియర్ ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్. మీరు చేసే చిన్న లైక్ మరియు కమెంట్ నాకు కొండంత ప్రోత్సాహాన్ని ఇచ్చి మరిన్ని ఇంట్రెస్టింగ్ నావెల్స్ని అందించేలా సపోర్ట్ ఇస్తుంది. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మరవకండి ప్లీజ్.
తీరా వచ్చాక వాళ్ళ ఇష్టం వచ్చినట్లు చేస్తున్నారు. సూటిపోటి మాటలు అనడం, తిట్టడం. మొన్నటికి మొన్న ఒకడైతే దివ్యతో తప్పుగా ప్రవర్తించాలని చూశాడు.
అందుకే అడుగుతున్నాను అన్నాడు మాధవరావు. అలాంటిదేం లేదురా, నాపై నమ్మకముంచు. అబ్బాయి ఆస్తిపరుడు, బుద్ధిమంతుడు. నేను వాణ్ణి చిన్నప్పుడెప్పుడో ఒకసారి చూశాను, చాలా మంచివాడు అని నచ్చ చెప్పాడు గిరీశం. దాంతో ఆలోచనలో పడిన మాధవరావు, సరేరా, నువ్వంతలా చెప్పాక ఒకసారి చూద్దాం, రమ్మని చెప్పు అని ఒప్పుకున్నాడు. దాంతో సంతోషంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు గిరీశం. మరుసటి రోజు ఫోన్ చేసి రేపు ఉదయమే వస్తామన్నారా, నేను కూడా వచ్చేస్తానులే అనడంతో అతడితో మాట్లాడి శ్యామలకు విషయం చెప్పి అందుకు కావలసిన ఏర్పాట్లలో పడిపోయాడు మాధవరావు. కూతురు, వద్దు నాన్న, ఇదంతా మనకు అవసరమా, నాకు మీరు చాలు, పెళ్లిగిల్లి ఏం వద్దు అంది బాధగా. అతడు ఆమెకు సర్ది చెప్పి నచ్చ చెప్పాడు. తప్పక ఒప్పుకుంది దివ్య. ప్రస్తుతం అలా గతాన్ని గుర్తు చేసుకున్న దివ్య కళ్లల్లో నీళ్లు తిరిగాయి. అప్పుడే పాప నిద్రలో కదలడంతో కళ్ళు తుడుచుకొని జో కొడుతూ కూర్చుంది. గది నుండి బయటకు వెళ్లిన శ్యామల గుమ్మం బయట నిలబడి మాట్లాడుతున్న మాధవరావును చూసి అబ్బాయి వాళ్ళు వచ్చినట్లున్నారనుకుంటూ మర్యాదలు చేయడం కోసం వంటగదికి వెళ్ళింది. అప్పుడే మాధవరావు వచ్చిన వారిని పలకరించి సాదరంగా ఇంట్లోకి ఆహ్వానించాడు. మొత్తం నలుగురు ఉండగా అబ్బాయి వాళ్ళ అమ్మా నాన్న, అబ్బాయి మేనత్త వచ్చారు. వచ్చిన నలుగురు కూర్చొని ఇల్లంతా పరిశీలిస్తున్నారు. అబ్బాయి పెద్దగా ఏమీ మాట్లాడకుండా మౌనంగా తలదించుకొని కూర్చున్నాడు. పెద్దలంతా కూర్చొని మాట్లాడుకోవటం మొదలుపెట్టారు. కుటుంబం గురించి, ఆదాయం గురించి, అలాగే ఆచార వ్యవహారాల వరకు వెళ్ళాయి వాళ్ళ చర్చలు. అబ్బాయిని మధ్యలో ఎవరైనా ఏదైనా అడిగినా అతడి కుటుంబ సభ్యులు వారికి సమాధానం ఇస్తూ ఉన్నారు. మాధవరావు మధ్య మధ్యలో గుమ్మం వైపు చూస్తూ ఉన్నాడు. తన స్నేహితుడు గిరీశం ఇంకా రాలేదు, కాస్త ఆలస్యం అయ్యేలా ఉందని ముందే ఫోన్ చేసినప్పటికీ అతడు తొందరగా వస్తే బావుంటుంది అనుకుంటున్నాడు అతడు. ఈలోపు పెళ్లి కొడుకు మేనత్త మాట్లాడుతూ, మనం మనం తర్వాత ఎంతసేపైనా మాట్లాడుకోవచ్చు, ముందు అమ్మాయిని పిలిపించండి అని అనడంతో శ్యామలకు సైగ చేశాడు మాధవరావు. శ్యామల గదిలోకి వెళ్లేసరికి తాను చెప్పినట్లు కేవలం చీర మాత్రం మార్చుకుని పాపతో ఆడుకుంటూ కూర్చుంది దివ్య. పిలుస్తున్నారమ్మా, రా వెళ్దాం అంటూ పాప చుట్టూ దిండ్లు పెట్టి దివ్యను తీసుకొని బయటకు వచ్చింది. అప్పటికే పక్కింటి సరోజ కాఫీ ట్రేతో ఎదురురాగా అది అందుకొని ఇష్టం లేకపోయినా తప్పక తన తల్లిదండ్రుల మీద ఉన్న ప్రేమతో అందరికీ కాఫీ ఇచ్చింది. ఆ తర్వాత తలదించుకొని మౌనంగా ఒక పక్కన నిలబడిపోయింది. ఆమెకు బొత్తిగా పెళ్లి చూపులపై ఆసక్తి లేదు. కుదురుతుంది అన్న నమ్మకం అస్సలు లేదు. అబ్బాయి తరపువారు దివ్యను చూసి లక్షణంగా ఉంది అనుకున్నారు. దివ్య వారికి నచ్చడం చూసి సంతోషించారు అందరూ. అబ్బాయి మేనత్త, అల్లుడు ఎంతసేపని అలా తలదించుకొని కూర్చుంటావు, ఒక ఒకసారి తల ఎత్తి అమ్మాయిని చూడు, నీ గురించి తెలిసాకే అమ్మాయి కూడా పెళ్లి కొప్పుకుంది అని అనడంతో ఇబ్బందిగా కదులుతూ ఓరగా తల ఎత్తి ఒకసారి దివ్యను చూసి టక్కున తలదించేశాడు అతడు.
అబ్బాయి సిగ్గుపడడం ఏంటా అని అందరూ వింతగా చూడగా, మా వాడికి కాస్త సిగ్గు, పెద్దలంటే గౌరవం ఎక్కువలేండి, తప్పుగా అనుకోవద్దు సర్ది చెప్పాడు అబ్బాయి తండ్రి. అందరూ అక్కడే ఉండటంతో మేము కాస్త మాట్లాడుకోవాలి అని మొహమాటంగా అన్నాడు అబ్బాయి తండ్రి. దాంతో మాధవరావు సరే ఇలా రండి అంటూ ఒక దారి ఒక గదికి దారి చూపించాడు. వారు ఆ గదిలోకి వెళ్ళగానే అతడు మళ్ళీ హాల్లోకి వచ్చి నిలబడగా అప్పుడే గుమ్మంలో వస్తూ కనిపించాడు గిరీశం. అమ్మయ్యా వచ్చావా, ఇంత ఆలస్యం ఏంట్రా అని ప్రశ్నిస్తూనే లోపలికి తీసుకొచ్చాడు. నేను ఆలస్యమైతే మాత్రం ఏంట్రా, అబ్బాయి వాళ్ళకన్నా ముందే కదా వచ్చాను అని గిరీశం అనగా, నీ ముఖం వాళ్ళొచ్చి గంటవుతుంది అని అన్నాడు మాధవరావు. అదేంట్రా ఆలస్యమయ్యేలా ఉందని అన్నార్రా నాతో అంటూ లోపలికి వచ్చి చూశాడు గిరీశం. హాల్లో ఎవ్వరూ కనిపించక ఎక్కడ్రా వాళ్ళు అని గిరీశం ప్రశ్నించగా, అదిగో ఆ గదిలో ఉన్నారు, వాళ్ళేదో మాట్లాడుకోవాలని వెళ్లారు అంటూ అబ్బాయి వాళ్ళు ఉన్న గదిని చూపించాడు మాధవరావు. దాంతో గిరీశం ఆ వైపు వెళ్ళగా అతడిని అనుసరించాడు మాధవరావు. అప్పుడే గదిలోంచి లీలగా మాటలు వినిపించి అక్కడే ఆగిపోయారు వారు. ఇదిగో అన్నయ్య, మనవాడ తేడా, ఎలాగో అమ్మాయి దగ్గర పాప ఉంది కాబట్టి మన ఇంటికి ఒక వారసత్వం ఉంటుంది. అబ్బాయి అయి ఉంటే ఇంకా బావుండేది, కానీ అమ్మాయి అయిపోయింది, ఏం చేస్తాం, దాన్ని మార్చలేం కదా, ఎక్కువ ఆలోచించకుండా ఒప్పేసుకోండి అని అబ్బాయి మేనత్త చెప్పగా, అవన్నీ సరే కాని ముందు పెట్టుపోతలు చూడాలి కదా చెల్లమ్మ, అమ్మాయి చూడటానికి బాగానే ఉంది, ఈరోజు ఒప్పుకున్నా రేపు వయసు కోరికల ప్రభావంతో గడప దాటకూడదు కదా, ఉద్యోగం చేస్తుంది అంటే తప్పు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఉద్యోగం మానేయమని చెప్పాలి, ముందు నుండే చెప్పు చేతల్లో ఉండమని చెప్పాలి అని అన్నాడు అబ్బాయి తండ్రి. అటండి, ఉద్యోగం మానేస్తే ఇల్లెలా గడుస్తుంది, ఏదో పెళ్లి కోసం వీడు ఇంకా పాతిక వేలు ఉద్యోగం వెలగబెడుతున్నాడు కానీ పెళ్ళైతే మానేయడు, మనకా వెనుక ఆస్తులు లేవు, ఆ పిల్లకు నెలకు లక్షొస్తాయని చెప్పారు, ఉద్యోగం చేయకపోతే ఎలా అని అంది అబ్బాయి తల్లి. ఇలా వారి చర్చలు సాగుతుంటే నుండి వారి మాటలు విన్న మాధవరావు గిరీశం విస్తుపోయారు. మాధవరావు ఏదో అనబోతున్నంతలో గిరీశం అతడి నోరు నొక్కేసి పక్కకు తీసుకెళ్లాడు. ఎవర్రా అసలు వీళ్ళు అని గిరీశం ప్రశ్నించగా ఆశ్చర్యపోయాడు మాధవరావు. అదేంట్రా వీళ్ళ నువ్వే కదా పంపావు అని అడగగా, చిచి, ఇలాంటి చండాలాన్ని మన దివ్య కోసం నేనెందుకు తీసుకొస్తాను, ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది, నాతో వస్తాను అన్నవాళ్లు ఆలస్యమవుతుందన్నారని నేను లేటుగా వచ్చాను, వీళ్ళు వాళ్ళు కాదు వేరే ఎవరో అన్నాడు గిరీశం. ఇప్పుడెలారా, వాడు చూడబోతే తేడాగా ఉన్నాడు. ఉన్నాడేంటి, వాళ్లే ఒప్పుకుంటున్నారుగా తేడాగాడని. అసలుకే మాటలు పెళ్లి వ్యవహారాల దాకా వెళ్ళిపోయాయి. ఏంటో నా కూతురు విషయంలో దాని మంచి మనసుకు ఏదీ కలిసి రావడం లేదు అని కంగారుగా అన్నాడు మాధవరావు.
పోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి సిరి తెచ్చిన ప్రేమసిరులు తర్వాతి భాగాన్ని చూనేయండి. మీకు ఈ నావెల్ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ సన్నిహితులతో షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను మాతో పంచుకోవడం కోసం కమెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇట్లు మీ నవలా హృదయం team. Thank you for listening.